జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు రెండవ కాశీ, దక్షిణ కాశీగా పిలువబడే పాపనాశి గురించి తెలుసుకుందాము. ఈ ఆలయ విశేషాలను తెలుసుకునే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? అలంపూర్కి అతి దగ్గరలో ఉన్న పాపనాశిని అనే ఆలయము చాలా విశాలమైన ప్రాంగణంలో, చుట్టూ పచ్చని చెట్ల మధ్యలో ఎంతో ఆహ్లాదకరంగా ఉండే ఈ ఆలయాన్ని ఇప్పుడు చూద్దాం పదండి. అలంపూర్ పాపనాశి దేవాలయము తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ సమీపంలో పాపనాశనంలో ఉన్న దేవాలయాల సమూహం. ఇక్కడ ఒకే చోట ఇరవై మూడు దేవాలయాలు ఉన్నాయి. తొమ్మిది పదకొండవ శతాబ్ద మధ్యకాలంలో ఈ దేవాలయాలు నిర్మించబడ్డాయి. వీటికి సమీపంలో తుంగభద్రా నది, కృష్ణా నది కలిసే ప్రదేశం ఉంది. ఇవి రాష్ట్రకూటులు తర్వాత చాళుక్యుల ద్వారా కొన్ని శతాబ్దాల తర్వాత పూర్తి చేయబడింది. ఈ పాపనాశి దేవాలయాలు చతురస్ర ప్రణాళికలతో నాగర నిర్మాణాన్ని కలిగి ఉన్నాయి. ఈ దేవాలయాలలో పాపనాశీశ్వర దేవాలయము పెద్దదిగా ఉంటుంది. ఈ దేవాలయ సమూహము అసలు ప్రదేశంలో లేదని పంతొమ్మిది వందల ఎనభై తర్వాత భారత పురాతత్వ సర్వే సంస్థ వారిచే శిథిలాల నుండి తరలించబడిందని, పునరుద్ధరించబడిందని చరిత్రకారుల అభిప్రాయం. శ్రీశైలం ప్రాజెక్టు నుండి కాపాడడానికి ఉన్నత ప్రదేశాలకు తరలించి బ్యారేజ్ని నిర్మించారని తెలుపుతున్నారు. ఈ ఆలయంలో మరెన్నో అద్భుతాలు చోటు చేసుకుని ఉన్నాయి. వాటిని కూడా తెలుసుకుందాము. మనం ఈ ఆలయానికి వచ్చామంటే సుమారు ఇరవై మూడు శివలింగాలను దర్శించుకోవచ్చు. అందులో కొన్ని బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలను పూజిస్తే వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుంది. ఇక్కడ ప్రధాన దేవాలయమైన శ్రీ పాపనాశీశ్వర ఆలయంలో పరమేశ్వరుడు మరకత శివలింగము, అందున బ్రహ్మసూత్రం కలిగిన శివలింగముగా కొలువున్నారు. అలాంటి శివలింగాన్ని పూజిస్తే కోటి రెట్ల ఫలితం కలుగుతుంది. ఇదే ఆలయ ప్రాంగణంలో వినాయకుడు మనకు విద్యా గణపతిగా ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ వినాయకుడిని దర్శించుకున్న తర్వాత ఇదే ప్రాంగణంలో మనకి సప్తమాతృకలు కూడా దర్శనమిస్తారు.
ఈ ఆలయ ప్రాంగణంలోనే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ మరొక విశిష్టత ఏమిటంటే నారాయణుడు మనకిక్కడ శ్మశాన నారాయణుడిగా దర్శనమిస్తారు. ఇక్కడ నారాయణుడి చేతిలో పిండం చేతితో పట్టుకొని ఉంటారు. ఆ పిండాన్ని స్పర్శించి మనము మన పితృదేవతలకు కలిగిన దోషాలను తొలగించమని కోరుకుంటే వాళ్ళకి ముక్తి కలుగుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. మనము స్వామివారి చేతిని పట్టుకున్నప్పుడు మనకు అక్కడ పిండము మెత్తగాను చల్లగాను తగులుతుంది. ఈ అద్భుతాన్ని మాత్రం ఎవరికి వారు స్వయంగా అనుభవించి తీరాల్సిందే. అలాగే ఈ పాపనాసి ఆలయంలో ముందుగా మనం ఆలయ ప్రవేశం చేసేటప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఆంజనేయ స్వామి దగ్గర కూడా బ్రహ్మ పిండముని చేతితో పట్టుకొని కూర్చొని ఉంటారు. ఈయనను కూడా మనం మొక్కుకోవడం వల్ల మన పితృదేవతలకి మోక్షం కలుగుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసము. మేము కూడా ఈ అద్భుతాన్ని స్వయంగా అనుభూతి చెందాము. కార్తీక మాసంలో ఇంత అద్భుతమైన ఆలయాన్ని దర్శించుకున్నందుకు మేము ఎంతో పుణ్యం చేసుకున్నామని అనుకుంటున్నాం. అలాగే మీరు కూడా ఈ వీడియో ద్వారా ఈ శివలింగాలను మాతో పాటు దర్శించుకుంటూ అంతే పుణ్యాన్ని పొందాలని కోరుకుంటున్నాము. ఈ ఆలయ ప్రాంగణంలో ఎటు చూసినా పచ్చదనమే. మన కనుచూపు మేరలో అంతా పచ్చని చెట్లతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడికి ఎంతోమంది వనభోజనాలకు వచ్చి వాళ్ళ కుటుంబ సమేతంగా ఇక్కడ వనభోజనాలు కూడా చేశారు.
ఇలా ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఆలయం చుట్టూ ఉన్న శివలింగాలన్నింటినీ దర్శించుకున్నాము. ఇప్పుడు ప్రధాన ఆలయమైన శ్రీ పాపనాశీశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుందాం. కానీ అక్కడ లోపలికి కెమెరాలను అలౌ చేయలేదండి. మనం బయట నుంచే స్వామివారిని దర్శించుకుందాము. స్వామివారిని దర్శించుకుని బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ సాక్షాత్తు శ్రీ దుర్గామాత మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ ఆలయ పూజారి ఈ ఆలయ విశేషాలను ఎంతో అద్భుతంగా చెప్పారు. ఆయన మాటల్లో కూడా ఈ ఆలయ విశేషాలను తెలుసుకుందాం.
ఏ శివలింగానికి రాని గీతలు ఉంటావో అదే బ్రహ్మసూత్రం. అల్లంపూర్ ప్రతి ఒక్క శివలింగానికి బ్రహ్మసూత్రము లేదా సోమసూత్రాలు మీకు దర్శనమిస్తాయి. మామూలు శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటే వెయ్యి శివలింగాలతో సమానం. అదే మరకతానికి బ్రహ్మసూత్రంతో అయితే కోటి శివలింగాలతో సమానం. అని ఏ పూజ చేసినా కోటి ఫలితాలు ఇస్తుంది బ్రహ్మసూత్రం. అభిషేకం చేసినా, అర్చన చేసినా, లేదా శివ పంచాక్షర మంత్రం ఓం నమ శివాయ అని ఒకసారి జపించినా కోటి సార్లు జపించిన ఫలితం లభిస్తుంది. పాప వినాశం అంటే అర్థం పాపాలు వినాశమయ్యే క్షేత్రం. ఎన్నిసార్లు అలంపూర్కి వచ్చినా స్వామి దర్శనం ఇవ్వడు. ఇవాళ అధిగమించి ఈ క్షేత్రం దర్శించుకోవడం వల్ల మనోవాంఛా ఫలితస్తు అనుకునే కోరిక నెరవేరే ప్రత్యక్ష దైవమే పాపనాశీశ్వరుడు. వేలాది మంది ఉదాహరణ ఉంటాయి. మరి ఈ క్షేత్రంలోకే ప్రదోషకాల సమయంలో గోధులు పోయే సమయంలో భయంకరమైన పన్నెండు భారీ సర్పం సంచరిస్తుంటుంది. అందుకోసమే ఈ గుడి ఆరు గంటలకి క్లోజ్ అవుతుంటది. ఆరు గంటలు డిస్టర్బ్ చేయకూడదు కూడా. అందుకోసం ఆరైతే ఒక్కరు కూడా రారు కాబట్టి ఎవరు రావు ఆరు దాటితే. ప్రతి అమావాస్యకి ఈ గుడిలో ఐదు వందల పైగా అభిషేకాలు ఉంటాయి. ఏ గుడిలో ఏ శక్తి మనకు తెలియదు. ఇక అంటే శక్తి మొదలవుతుంది. మనకి సింగర్ మంగ్లీ గారు తెలుసా, నీళ్ళు నీళ్ళు కంట్రోల్ ఒక డాన్స్ ప్రోగ్రామ్ చేసింది అక్క చెల్లెల ఈ క్షేత్రంలోనే. నంది వాహన నాగభూషణ ఓహో జంగమన పాట కూడా ఈ క్షేత్రం షూట్ చేయండి. ఎన్నో భక్తి ఆలు షూట్ అవుతున్నాయి. పాపనాశనం మరిచెడు కూడా దిగవు. కోతులు ఈ గుడికి రావండి. అల్లంపురం వందల కోతుంటాయి కానీ కోతి ఈ క్షేత్రంలోకి ప్రవేశించదు, రాదు. ఇది శాపం. ఎంట్రన్స్ లో ద్వారంలో సాక్షి గణపతి. మన ఊరి తెచ్చి భక్తులు ఈ అల్లంపూర్ క్షేత్ర దర్శనట్టుగా సాక్ష్యమే సాక్షి గణపతి. ఇటు చూడండి విద్యా గణపతి. తెలుగు తెలుగు జ్ఞానాన్ని ప్రసాదించేవాడే విఘ్నేశుడు. పక్క సప్త మాతృకలండి. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చేంద్రాణి, చాముండ. అమ్మ దర్శించుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగాను, పురుషులు దర్శించుకోవడం వల్ల విజయాలు చేకూరుస్తుంది. ముఖ్యంగా నపుత్రస్య గతిం నాస్తి, పుత్రులు లేకపోతే గతులు ఉండవంటారు. అలాంటి పుణ్యమర్గం ధరల సుభద్ర పాత్ర కలగాల, సుభద్ర కలగపోయినప్పుడు పుణ్యమర్గం ధరల సప్తమాతలు పూజించుకోవడం వల్ల పుణ్యమర్గం దాటగల. పైన చూడండి అష్టదిక్పాలకులు.
మొట్టమొదటిసారి రావణ బ్రహ్మకి శాపాలు పెట్టింది వీరే. దిక్కొక దేవుడు పరిపాలన చేస్తున్న ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయువు, కుబేర, ఈశ్వర అన్ని దిక్కులు పరిపాలించేవాడు ఇంద్రుడు. చూడండి, స్తంభానికి కింద రాజు శాసనాలు కింద ఏమని ఆరు ఏడు శతాబ్దంలో బాదామి చాళుక్యుల్లో రెండవ పులకేశి అనే రాజు ఈ క్షేత్రాన్ని నియమించేట్టుగా శాసనం రావడం జరిగింది. అంటే ఇరవై ఒకటి శతాబ్దం కాబట్టి దాదాపుగా పద్నాలుగు వందల సంవత్సరాల అతి ప్రాచీన దేవస్థానం. అంటే కనపడే గంట వయసు పద్నాలుగు వందల సంవత్సరాల గంట అది. రాజులు, రాణులు, మంత్రులు సేవలు కొట్టే గంట అది. అప్పుడు ఈ క్షేత్రం బ్రహ్మపురి అనే పేరుతో పిలవంటిగా శాసనం కనిపిస్తుంది. ఇక చుట్టుముట్టు గుంతలుంటాయి. పూర్వం తపస్సు చేసే ఋషులే మూలికలు ఉరికే ప్రదేశాలు ఆయుర్వేదిక్. ఇక అమ్మవారి పేరు మహిషాసురమర్దిని. లక్ష్మి, పార్వతి, సరస్వతి ముగ్గురు కలిసి ఒకే అమ్మవారిగా ఆద్భవించి మహిషాసుర రాక్షసు చంపడం వల్ల మహిషాసురమర్దిని పేరు వచ్చింది. అష్టభుజి అమ్మవారు రూపిస్తారు. శ్రీశైలం భ్రమరాంబాదేవికి అమ్మవారికి రూపురేఖలు ఒకే విధంగా ఒకే పోలికలతో ఉంటాయి. కేదారే జలపాన, హిమాలయంలోని కేదార్లో నీళ్లు త్రాగడం ఒక దుర్లభం. ఎప్పుడు హిమాలయం దగ్గర కేదార్నాథ్ నదికి వెళ్ళాలి, నదిలో నీళ్ళు ఎప్పుడు త్రాగాలి, దుర్లభం, అయ్యే పని కాదు. ఆర్య మరణం వారణాసి పట్టణే. మనిషి వెళ్ళి కాశీ క్షేత్రంలో మరణించడం ఒక దుర్లభం. వెళ్ళ ప్రతి వ్యక్తి మరణించడు. ఏదో దేవభక్తి పడు పుణ్యాత్ముడు కాశీ క్షేత్రం మరణిస్తూ ఉంటారు. రావుగస్త దివాకరే కురు మహాక్షేత్రే చ దాన మహత్. సూర్యగ్రహం పట్టే సమయంలో కురుక్షేత్రంలో దానం ఇవ్వడం ఒక దుర్లభం. ఎప్పుడు సూర్యగ్రహం పట్టాలి, ఎప్పుడు పండితులు లభించాలి, ఎప్పుడు సూర్యగ్రహం పట్టే సమయంలో పండితులు తీసుకుని కురుక్షేత్రం దానం ఇవ్వాలి, దుర్లభం, అయ్యే పని కాదు. శ్రీశైలే శిఖరావలోకనం నిదం సంసారణం దుర్లభం. శ్రీశైల శిఖరాన్ని దర్శించుకోవడం సంసారం దుర్లభం. లోకేస్మిన్ నవలింగ దివ్య భవానే వాసో మహా దుర్లభ. వాసో అనగా అర్థం నిద్ర. అంటే నవబ్రహ్మాలయాలు ఈ అలంపూర్ క్షేత్రంలో ఒక రాత్రి నిద్ర చేయడం వల్ల చాలా చాలా సత్ఫలితాలు మీకు లభిస్తాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ క్షేత్రాలు భారతదేశంలో రెండునని, ఒకటి ఉత్తర కాశని, రెండు దక్షిణ కాశీలో పాపనాశిలో శ్మశాన నారాయణని, కేరళ తాంత్రిక గ్రంథంలో బయటపడిందంటూ ఆర్జన క్షేత్రం ఇదే. మరి యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇవాళ చాలా ఫేక్ ఉంటాయి. నిజమెంతో వాస్తవంతో దివ్యజ్ఞానంతో ఆలోచిస్తే మొట్టమొదటి ఇండియాలో కాశీ అన్నారు. కాశీ అనేది అపరికరమైన ప్రసిద్ధి కాల్చినది. కాశీ చనిపోతే కైవల్యం చెందుతామని, కాశీ దహన సంస్కార సత్ఫలితాలు లభిస్తామని, కాసు చనిపోయిన విభూతాలతో పరమేశ్వరునికి అభిషేకాలు చేస్తారని, కాసు చనిపోయిన అస్తులు గంగాధరం నిమజ్జనం చేస్తారని, మొత్తానికి కాశీ దర్శించుకుంటే పునర్జన్మ ఉండదు అంటారు. అలాంటి క్షేత్రం ఇండియాలో ఇంకోటి ఏదంటే ఈ పాపనాశి క్షేత్రం అని కేరళ తాంత్రిక గ్రంథంలో యాక్షంలో మనం ఈ క్షేత్రానికి ఆ క్షేత్రానికి అర్హత ఉందో లేదో ఆలోచిస్తే కేరళ తాంత్రిక గ్రంథంలో బయటపడిన తాంత్రికాలు ఎక్కువ నడిచింది అల్లంపూరే. జోగులం మొత్తం తాంత్రికాలే, నమ్మశక్యమే. కాశీ అరవై నాలుగు స్థాన ఘట్టాలుంటాయి. హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణ ఘాట్, లలితా ఘాట్ ఇలా చెప్పుకుంటూ పోతే మరి అల్లంపూర్ అరవై నాలుగు ఘాట్లు పెద్ద ఘాట్ ఏదయ్యా అంటే ఈ పాపనాశి క్షేత్రం.
ప్రతి ఒక్క గర్భగుడికి ముఖద్వారం అనేది ప్రతి ఒక్క చోట ఎదురుగుంటుంది. ఎందుకు ముఖద్వారం ఎదురుగులేదు? ముఖద్వారం గాలి గోపురాలు ఎందుకు, కలశాలు ఎందుకు అని కాశీ మాదిరి అపరగం చూపిస్తుంది. ఆ ముఖద్వారంలో మీకు హనుమంతు దర్శనమిస్తుంటాడు. హనుమంతు పక్కన చిన్న విగ్రహం ఉంటుంది. బ్రహ్మ, మోక్ష బ్రహ్మ అనే పేరుతో ఎడమ చేత పిండం పట్టుకుంటాడు. ఈ గుడి వెనుక విష్ణాలయం ఉంది. అన్ని గుళ్ళ గోపురాన్ని ప్రత్యేకించి ఆ గుడికి, ఆ విష్ణాలయానికి గోపురం లేదు. లోపల శ్రీ మహావిష్ణువు కూడా కుడి చేతిలో పిండం పట్టుకుంటాడు. ఏం జరుగుతుంది ఇక్కడ? బ్రహ్మ పిండం పట్టుకోడు, విష్ణు పిండం పట్టుకోడు. ఇక్కడ ఇరవై మూడు గుళ్ళ సమూహం. ఏ గుడి మీద ధ్వజస్తంభాలు లేవు. ప్రపంచంలో హిందూ దేవాలయంలో ధ్వజస్తంభం లేని దేవాలయం ఎక్కడ ఉండవు. ధ్వజస్తంభాలు అంటే ఆ గుళ్ళో వివాహాలు, కళ్యాణాలు, ఉత్సవాలు చేసుకో. లేకపోతే అపర గంగ కూడా ప్రసిద్ధి కాదు. ఉత్తర కాశీ పేరుతో ఆ క్షేత్రం పిలువబడుతుంది, ఈ క్షేత్రం దక్షిణ కాశీ అనే పేరుతో పిలువబడుతుంది. అంటే ఆ కాశీ ఎలాంటి కార్యక్రమం జరుపుకోవచ్చు, ఈ కాశీలో అలాంటి కార్యక్రమం జరుపుకోవచ్చు. పితృదోషాలు అంటే ఎన్ని పూలు, ఎన్ని వ్రతాలు, ఎన్ని హోమాలు, ఎన్ని తీర్థయాత్రలు చేసిన ఫలితాలు రాకపోతే పితృదోషాలు అంటారు. పితృదోషం వల్ల ఇంట్లో పెళ్లిళ్ళు కాకపోవడం, భార్య భర్త అడుగుతూ లేకపోవడం, చీట్ మాట కొట్టాడుకోవడం, డైవర్స్ తీసుకోవడం, సంతానం కలగకపోవడం, తిక్కపిల్లలు పోవడం, చిన్న వయసు ఆకస్మిక మరణాలు, యాక్సిడెంట్లు, ఆత్మహత్యలు, మన పిల్లలు మన మాట వినకపోవడం, దుర్వాటకు లోనైపోవడం, అవమాన పాల్గొనడం, బాధ్యతల వ్యాపారం డల్లైపోవడం, బాగా బ్రతికిన కుటుంబం బీదరేకి రావడం, అప్పులు పాలు కావడం, ఒక రెండు మార్కులు ఉద్యోగం రాకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, అష్ట కష్టాలు, పితృదోషాలు. ఇవి తొలగించిన క్షేత్రమే దక్షిణ కాశీ పాపనాశి. ఇది క్షేత్రం యొక్క విశేషత. శివానుగ్రహ ప్రాప్తిస్తూ శివం శివోహం. హర హర మహాదేవ్.
శంభో శంకర.
రైట్ తల్లి.
ఈ ఆలయ విశేషాలను పూజారి గారి మాటల్లో తెలుసుకున్నారు కదా. ఇంత అద్భుతమైన ఆలయాన్ని తప్పకుండా చూసి తీరాల్సిందే. అలంపురం వెళ్ళినప్పుడు అలంపురానికి అతి దగ్గరలో ఉన్న ఈ పాపనాశిని ఆలయాన్ని తప్పకుండా మీరు కూడా దర్శించండి. ఇందులో భాగంగానే ఇంకొక ఆలయం సంగమేశ్వరం ఆలయం ఉంది. అది మరొక వీడియోలో తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.